అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. సొంత వాళ్ళు, చుట్టుపక్కల జనాలు అవమానిస్తాలో ఏం చేయాలో తెలుసా? అయితే ఈ మాటలు తప్పకుండా వినాల్సిందే. నువ్వు ఎవరన్న విషయాన్ని నీకు పూర్తిగా తెలియజేసే బలమైన ఆయుధమే అవమానం. ఒంటరిగా ఉన్నావని బాధపడవద్దు, ధైర్యంగా ఉండాలి. నీవు నమ్మిన దానికోసం చివరి వరకు నిలవాలి. ఆత్మవిశ్వాసం అనేది వేరొకరి నుంచి వచ్చే అప్పు లాంటిది కాదు. ఎవరో ఏదో చెబితే అప్పుడే ఆవేశపడవద్దు, ఎందుకంటే అనర్థాలు వస్తాయి. ఆలోచించి ఆచరించు, అది ఏదైనా సరే. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడు కూడా మంచిగా ఉండవు. అవసరానికి మించిన వస్తువులు, సామర్థ్యానికి మించిన పొగడ్తలు దొరికేస్తే చూపుకి ప్రతీదీ చులకనగానే కనిపిస్తుంది. కష్టపడి సంపాదించుకుంటేనే అందుకైన విలువ అనేది తెలుస్తుంది. విమర్శలను దాటి ముందుకు వెళ్ళు. నిన్ను చూసి మొరిగే వీధి కుక్కల యొక్క సరిహద్దు ఆ వీధి చివరి వరకే ముగుస్తుంది. కాబట్టి సింహం ఎప్పుడూ సింహాసనం కోసం పాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే సింహానికి సింహాసనం అవుతుంది. అలాగే నీతిమంతులు గుంపులతో పనుండదు. వారు ఎక్కడ ఉన్నా సరే వారికున్న విలువ వన్నె తగ్గదు. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. ఇష్టం లేని చోట ఇంద్రభవనం కూడా ఇరుకుగానే ఉంటుంది. మనసుకు నచ్చిన చోట మట్టిల్లు కూడా తాజ్మహల్గా ఉంటుంది. సంపదలెన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థమే కదా. నిజమే కదా మిత్రమా? పూరిగిడుసులో బ్రతికినా సరే కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. ఎంత బంగ్లా ఉన్నా కంటి నిండా కునుకు రాకపోతే వ్యర్థమే. అప్పు చేసేలా ఖర్చు పెట్టకూడదు. కడుపు ఉబ్బరించేలా తినకూడదు. గతం తలుచుకుని బాధపడకూడదు. అది తలకొరివితో సమానం అవుతుంది. మనస్పర్ధలు వచ్చేలా మాటలు ఉండకూడదు. కోపంగా నాలుగు మాటల కన్నా ప్రేమగా రెండు మాటలు చాలు. ఎవరు ఏం చెప్పినా పూర్తిగా వినకుండా అనవసరంగా తొందరపడి మాట్లాడకూడదు. మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరు ఉండరు. అలా ఉంటారు అనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది వారి వారి గుండె ధైర్యం తప్ప మరొకటి లేనే లేదు. అర్థం చేసుకునే శక్తి, బుద్ధి ఉన్నాయి కాబట్టే అర్జునుడికి శ్రీకృష్ణుడికి భగవద్గీతను బోధించాడు. అలాగే మనం కూడా చెప్తే విని అర్థం చేసుకునే వారికి మాత్రమే చెప్పాలి. అలా కాకుండా మూర్ఖులకి చెప్తే చెప్పిన వాళ్ళనే హేళన చేస్తారు. పుస్తక జ్ఞానంతో పాటు మనుషులను చదవటం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే లోకంలో జ్ఞానంతో పాటు లోక జ్ఞానం చాలా ముఖ్యం కాబట్టి.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు బ్రతికి ఉన్నంతకాలం బాధ అనేది మీ జీవితంలో ఒక భాగంగా మారిపోతుంది. గొప్ప గొప్ప విజయాలు సాధించాలంటే సాహసం చేయాలి. చిన్న చిన్న కష్టాలు తట్టుకోవాలి అంటే సహనం కావాలి. అసూయతో తీసుకున్న నిర్ణయాలు ఎప్పటికీ సత్ఫలితాలు ఇవ్వవు. పైగా కొత్త సమస్యలు ఏర్పడతాయి. మంచి నిర్ణయాలు మనస్సుకు ప్రశాంతగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవటం జీవితానికి మేలు చేస్తాయి. ఎంత గొప్పగా బతుకుతున్నారన్నది కాదు, బతికినంత కాలం ఎంత సంతోషంగా బతుకుతున్నారన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో మాత్రమే ఉంటుంది. సంపాదించటం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువలను కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వారిని, బాధల్లో ఉన్నప్పుడు ధైర్యం నింపేవారిని సంపాదించుకోవటమే అసలైన ఆస్తి. అదుపులో లేని ఆలోచనలు, నిద్రలేని రాత్రులు, చెప్పుకోలేని బాధలు, మారని బ్రతుకులు, ఇదే నేటి మధ్యతరగతి జీవితంలోని కష్టాలు. నీటిలో ఈదుతున్న చేపకు తెలియదు ఎరవల్ల తనకు ప్రాణం పోతుందని, అదే తెలివి తక్కువతనం. కప్పకు తెలియదు తను చేసే శబ్దం వల్ల పాములకు ఆహారం అవుతుందని, అదే నోటి దురుసు. ఈ రెండు ఎప్పుడు మనిషి దూరంగా ఉండాల్సిందే. జింక అందాన్ని పులి చూడదు, ఆకలిని చూస్తుంది. కుడితే చస్తుందని తెలుసు, కానీ కుట్టకుండా ఉండలేదు చీమ. తెలివి తక్కువ, నోటి దురద, అహంకారం, తొందరపాటు ఇవే మనిషి పతనానికి కారణమని తెలిసినా మార్పు అనేది రాదు. ఎప్పుడైతే మార్పు వస్తుందో అప్పుడే జీవితంలో మంచి కాలం కూడా వస్తుంది. ధైర్యం అంటే భయం వేయకపోవడం కాదు, భయం వేసినా కూడా ముందుకు సాగిపోవడమే. సొంత వాళ్ళు, చుట్టుపక్కల జనాలు ఎంత అవమానిస్తూ ఉన్నా మౌనంగా ఉండు. నీ మౌనమే ఏదో ఒక రోజు తిరిగి సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. అది నీ విజయంతో అవ్వాలి. అప్పటి వరకు మౌనంగా ఉండటమే ఉత్తమం. గుర్తుంచుకోవాల్సిన విషయాలు: కంటికి నుంచి కసి పుట్టాలి, అవమానాల నుంచి అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసే ఉన్నత స్థాయికి ఎదగాలి. చెయ్యని తప్పులకు నిందలు పడ్డాయని నీలోని నిజాన్ని వదిలేసుకోవద్దు. కాలక్రమంలో నిజాలన్నీ వాటంతటా అవే బయటపడతాయి. ఏదో అన్నారులే, ఆ మాట గురించి ఆలోచిస్తూ ఎందుకంత నలిగిపోవడం? ఎందుకు ఆ మాటకి అంత వాల్యూ ఇస్తున్నారు? తెలియక తేలిక పడాలంటే కొన్ని మాటలు ఎక్కడివి అక్కడ వదిలేయాలి. కొంచెం కష్టమే అయినా ప్రయత్నించడంలో తప్పలేదు. గతంలో గాయాలను, భవిష్యత్తులో భయాలను తలుసుకునేవారు కేవలం పిరికివారు. వారు జీవితంలో ఎప్పుడు కూడా ఎదగలేరు. పక్క వాళ్ళ మీద ఏడ్చే మనుషులు మూడు రకాలుగా ఉంటారు. వాళ్ళకి అవకాశాలు రాక కొందరు, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేక మరికొందరు, అన్నీ ఉన్నా కానీ ఎదుటి వాళ్ళ మీద ఏడ్చే వాళ్ళు మరికొందరు.
ఎన్నో ఆరాటాలు, ఎన్నెన్నో పోరాటాలు, ఆవేశాలు, ఆక్రోశాలు, ప్రేమలు, పగలు, ప్రతీకారాలు, అనుబంధాలు, అవమానాలు, స్వార్థాలు, స్నేహాలు అన్నీ నావే, అంతా నాదే అనుకుంటూ అన్నీ దాచుకుని వస్తే చివరికి మిగిలేది శూన్యం. తన లోపల ముత్యాలు, రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకి చేరతాయి. అలాగే మంచోళ్ళు గొప్పోళ్ళని ఎవ్వరూ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అవే బయటపడుతుంది. నీ ఎదుగుదలలో మొదట్లోనే సమస్యలు ఎదురవుతాయి, సంతోషించు. నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి వచ్చిన అనుభవాలు, అవకాశాలు అని గుర్తుంచుకో. అంతేకాని అయ్యో సమస్యలు వచ్చాయే ఎలా ఎదగాలి అని భయపడవద్దు. ఎందుకంటే భయపడుతూ కూర్చుంటే నువ్వు ముందుకు వెళ్ళలేవు కాబట్టి. మీరు ఎలాంటి వాళ్ళు అనేది ఈ లోకంలో ఇద్దరికే తెలుసు. ఒకటి ఆ భగవంతుడికి, మరొకటి మీ అంతరాత్మ. డబ్బు ఉన్నా లేకపోయినా సాధారణ జీవితం గడపటం అలవాటు చేసుకో. ఖరీదైన వస్త్రం ధరించినా విడవక తప్పదు. ఎంత పంచ పరమాన్నాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగ తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలకి రాకా తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినా తిరిగి నీ సొంత గూటికి రాకా తప్పదు కదా. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం, ఇదే జీవిత సత్యం. బదులు తెలియని ప్రశ్నలకు సమాధానం కాలం చెప్పినంత తేలికగా ఏ మేధావి చెప్పలేడు. నిజం అన్నిసార్లు గెలవకపోవచ్చు, కానీ అది గెలిచిన రోజు అబద్ధాలను పునాదులతో సహా పెకిలించి వేస్తుంది. గమ్యం కోసం పరిగెత్తడం మొదలుపెట్టాక వెనకకు మళ్ళీ చూడకు. కష్టమైనా సరే నీ పరుగు ఆపకు. ప్రయత్నిస్తూ ఉండు. ఖచ్చితంగా ప్రతిఫలం వచ్చే తీరుతుంది. వచ్చే వరకు ప్రయత్నిస్తూ ఉండు. ఒంటరితనం నువ్వు ఎలా బ్రతకాలో నేర్పుతుంది. దాన్ని కనిపెట్టి కష్టమైనా సరే ఇష్టపడి కష్టపడు. నీకు ఓ రాజా లాంటి జీవితం ఉంటుంది. నీవు చేసే ప్రయత్నంలో ఏదైనా లోపం ఉంటేనే ఓటమి రుచి చూడాల్సి వస్తుంది. దానికి తగ్గట్టు నీ ప్రయత్నం కొనసాగించిన రోజు విజయం అనేది నీ కాళ్ళ దగ్గర కట్టు బానిసలా నిలబడుతుంది. ఒకరి జీవితంతో ఎప్పుడూ ఆడుకోవద్దు. ఎందుకంటే నీ జీవితంతో ఆడుకోవటానికి మరొకరి సిద్ధంగా ఉంటారు కాబట్టి. ఒంటరితనంలో ఉండే ఆలోచనలు నీ జీవితాన్ని నిలబెట్టాలి, కానీ పడగొట్టకూడదు. అలా పడగొట్టే పరిస్థితికి ఎప్పుడూ తెచ్చుకోవద్దు.
మనిషిని నమ్మడం మానేసి డబ్బును నమ్మడం ఎప్పుడు మొదలుపెట్టాడో అప్పుడే మనిషి పతనం ప్రారంభమైంది. నీ ప్రయత్నంలో లోపం ఉంటే పర్లేదు, కానీ తిరిగి ప్రయత్నించు. కానీ నీ ఆలోచనలో లోపం ఉంటే మాత్రం నీ ఆశయాన్ని ఎప్పటికీ సాధించుకోలేవు. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. అప్పుడే నీవు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తావు. నువ్వు ఎంత పరిగెత్తాలంటే అంత వేగంగా పరిగెత్తడానికి ప్రయత్నించు. ఈ సమయం నీ కోసం మారే వరకు, నీవు అనుకున్నది సాధించే వరకు. కాలం పరిగెడుతున్న వేగం నీ ఆలోచన పరిగెత్తాలి. ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు సమయం నీ చేతిలో ఉండి నీవు అనుకున్నది సాధించేటట్లు నీకు నచ్చినట్లుగా తప్పకుండా మారుతుంది. అందరితో వాదించవద్దు, అందరిలా ఉండవద్దు, అందరిలా మోసం చేయవద్దు. నీకంటూ ఓ గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు అందరికీ ఉపయోగపడేలా ఉండాలి. నటించే వారికి తెలియదు నమ్మకం విలువ. ఒకవేళ వారిని నమ్మించాలని చూస్తే ఆ ప్రయత్నం సముద్రంలో నీళ్లు పోసిన వారితో సమానమవుతుంది. ఉదయించే సూర్యుడి కన్నా తొందర మనిషి జీవితం ఉంటే ఆ ప్రయాణం అవధులు లేని ఉన్నత శిఖరాలను చేరుతుంది. కాబట్టి ఎవరి జీవితాన్ని ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో కూడా తక్కువ చేసి చూడకూడదు. ఏదో ఒకరోజు మీరు తక్కువయ్యే క్షణం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని గుర్తుంచుకో. మంచితనానికి మించిన ఆయుధం మరో మార్గంలో లేదు. ఈ మార్గంలో మొదట్లో బాధలు వెంటాడినా చివరకు అంతులేని ఆనందం మంచితనంలో మాత్రమే ఉంటుంది. నువ్వు చేయాలనుకున్నది ఏదైనా సరే నీ ప్రయత్నం ఆపకు. ఆ ప్రయత్నం నలుగురికి ఉపయోగకరమైనదైతే నీ ప్రమేయం లేకుండానే ప్రకృతి నిన్ను గెలిపించేలా నీకు సహకరిస్తుంది. ఎవరికీ చెప్పుకోలేని బాధను నీలో దాచుకో. కొంచెం కష్టమైనా పర్లేదు, వాటిని ఇష్టంగా మార్చుకో. అప్పుడే నీవు ఇతరులకు ఒక బలమైన వ్యక్తిగా కనపడతావు. ఈ సమాజానికి నువ్వున్నంత వరకు నీ అవసరం. నువ్వు లేవని తెలిసిన మరుక్షణం కాసేపు బాధపడి మర్చిపోయే రోజులివి. అలాంటి సమాజం కోసం నువ్వెందుకు మారాలి? నీ కోసం, నీ సంతోషం కోసం నువ్వు బతకడం నేర్చుకో. అదే అసలు సిసలైన నిజమైన జీవిత సత్యం. మనిషి మనసులో ఏదున్నా సరే మాట్లాడే మాటపై నమ్మకం లేకుంటే రెండు మనసుల బంధం ఎప్పటికీ నిలబడదు. మనసుని అదుపులో ఉంటే ఆలోచన నీ ఆధీనంలో ఉంటుంది. ఆలోచన నీ అదుపులో ఉంటే ఆచరణ నీ ఆధీనంలో ఉంటుంది. ఆచరణ నీ అదుపులో ఉంటే అనుకున్న విజయం నీకు సొంతమవుతుంది. గడిచిన క్షణం గురించి ఆలోచించి ప్రస్తుతం ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటే నీకున్న సమయం బంగారం కంటే విలువైంది కాబట్టి వృధా చేసుకోవద్దు. నీవు అనుకున్న స్థాయికి చేరాలంటే నీ పక్కవారి ఆలోచనలతో బతకకు. నీ గురించి నీ ఆలోచనలో ఉండాలి. నీ ఆశయం గురించి నీ ప్రయత్నం ఉండాలి. అప్పుడే నీవు అనుకున్నది సాధించగలవు. తర్వాత ఈ ప్రపంచమే నీ గురించి మాట్లాడుకోవడం మొదలు పెడుతుంది.
పడేసిన అన్నం తింటుంది కాబట్టి కుక్కను చులకనగా చూస్తారు. కష్టపడి వేటాడి తింటుంది కాబట్టి సింహం అంటే భయం. అందుకే తినేది రొట్టె ముక్క అయినా కష్టపడి సంపాదించుకోవాలి. పరమాన్నం కోసం ఎవరి ముందు చేయి చాపకూడదు. నీ జీవితంలో మొదలయ్యే ఆలోచనలు అంతులేనివి అయినా వాటిని నిజం చేసుకునే అవకాశం ఒక్క రాత్రితోనే మొదలవ్వాలి. మురికి కాలువలో వేసే కమలంను ఆదర్శంగా తీసుకో. చుట్టూ బురద నీరున్నా, చెడు వాసన వచ్చే పొదలున్నా దేవునికి పూజ గదిలో వెళ్ళే సమయం వరకు దాని స్థాయిని కాపాడుకుంటూ ఉంటుంది. అలాగే నీ సమయం కోసం ఎదురు చూడు. నీ స్థాయి ఏంటో నువ్వే తెలుసుకో. విన్నారు కదా అండి, ఈ మోటివేషన్ వీడియో మీకు ఎంతో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.